Hi friends, welcome back to our channel. ఈరోజైతే నేను హెన్నా అనేది ఎలా మిక్స్ చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి చూపిస్తాను. అంటే నేను రెగ్యులర్గా హెన్నా అయితే ఇదే యూజ్ చేస్తాను. ఈ హెన్నా ప్యాకెట్ అయితే నాకు 2 టైమ్స్ వస్తుంది. 1 మంత్లో ఒక 2 టైమ్స్ అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే మనం టైం బట్టి 1 మంత్కి ఒకసారి అయినా సరే పెట్టుకోవచ్చు. నాకున్న షార్ట్ హెయిర్కి నాకైతే 2 టైమ్స్ అయితే వస్తుంది. ఎక్కువ హెయిర్ ఉన్న వాళ్ళకైతే మ్యాక్సిమం ఒక ప్యాకెట్ అయితే అవుతుండొచ్చు. హెన్నాని ఎలా మిక్స్ చేయాలో చూద్దాం. ఒక బౌల్లో మనకు కావాల్సినన్ని వాటర్ తీసుకొని అందులో టీ పౌడర్ అయితే వేసుకోవాలి. మనం రెగ్యులర్గా టీకి ఉపయోగించే పౌడర్ని అయితే వేసుకోండి. మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. టీ పౌడర్ అయినా సరే, కాఫీ పౌడర్ ఏదైనా ఒకటి వేసుకోండి. హెన్నా ప్యాకెట్ అయితే అన్ని షాప్లో అవైలబుల్గా ఉంటుంది. షాప్లో దొరకని వాళ్ళు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. నేను ఆల్మోస్ట్ ఇది ఒక 1 టైం యూజ్ చేశాను, ఇప్పుడైతే సెకండ్ టైం యూజ్ చేస్తున్నాను. ఈ హెన్నాలో నేనైతే 5 రూపీస్ బ్రూ కాఫీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. మీకు ఈ విధంగా వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. హెన్నా, కాఫీ పొడి రెండు కూడా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోండి. వాటర్ అయితే ఇక్కడ మంచిగా మరిగాయి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గ్లాస్లోకి మనం తీసుకోవాలి. వాటర్ అనేటి చల్లార్చిన తర్వాతనే మనం హెన్నాలో వేసి మిక్స్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు అస్సలు కలుపుకోవద్దు, చల్లార్చిన తర్వాతనే మనం కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం హెన్నానైతే చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వాటర్ వేసామనుకో వాటర్ ఎక్కువై హెన్నా అనేది తక్కువైపోతుంది. సో మనం చూసుకుంటూ మనకు కావాల్సిన వాటర్ని యాడ్ చేసుకుంటూ చక్కగా మిక్స్ చేసుకోండి. నేనైతే ఈ హెన్నాని నైట్ టైం అయితే మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని మార్నింగ్ టైం నాకంతా వర్క్ అయిపోయిన తర్వాత నేను అనేది హెయిర్కి అయితే అప్లై చేసుకుంటాను. మీకు ఒకవేళ టైం లేకపోతే కనుక ఎప్పటికప్పుడు పెట్టుకోవాలి అనుకుంటే అందులో పెరుగు అయితే యాడ్ చేసుకోండి. నేను పెరుగు యాడ్ చేయను కాబట్టి నేను నైట్ టైం అయితే మిక్స్ చేసుకొని మార్నింగ్ నా వర్క్ అంతా అయిపోయినాక నేను అప్లై చేసుకుంటాను. మరీ అంత గట్టిగా కాకుండా మరీ అంత పల్చగా కాకుండా నార్మల్గా మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని నైట్ అంతా మనం అలానే పక్కన పెట్టేసుకోవాలి. మార్నింగ్ మనం ఎప్పుడైతే హెయిర్కి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నామో అప్పుడైతే తీసి చూడండి, కరెక్ట్గా ఉంటుంది. నాకైతే కరెక్ట్ స్ట్రక్చర్ అయితే వచ్చింది. సో అంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కావాలనుకుంటే మీరు లెమన్ అయినా సరే వేసుకోవచ్చు, పెరుగు కూడా వేసుకోవచ్చు. కొందరికి లెమన్ పడదు, పెరుగు పడదు అనుకునే వాళ్ళు ఇలానే పెట్టేసుకోండి, బాగుంటుంది. నేనైతే ఇందులో విటమిన్ ఈ క్యాప్సూల్స్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది హెయిర్కి అయితే చాలా మంచిది. మీకు ఇది కూడా యూజ్ చేయొద్దు అంటే స్కిప్ చేయండి, నార్మల్గా అదొకటి పెట్టేసుకోండి, బాగుంటుంది.
నా హెయిర్కి సరిపోయేంత నేనైతే ఒక 2 వరకు క్యాప్సూల్స్ తీసుకున్నాను. ఇవి కట్ చేసుకొని అందులో వేసి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మన హెయిర్కి అప్లై చేసుకోవాలి. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళైతే ఒక 2-3 అయితే వేసుకోండి. సిల్క్ హెయిర్ కావాలంటే కూడా పెరుగు యూజ్ చేసుకోవచ్చు, లెమన్ జ్యూస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నాకు ఇవి రెండు పడాయి కాబట్టి నేను ఇవి రెండింటిని స్కిప్ చేసి ఓన్లీ విటమిన్ ఈ క్యాప్సూల్స్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా హెన్నా యూజ్ చేసిన తర్వాత నాకు హెయిర్ ఫాల్ అయితే చాలా వరకు తగ్గింది. అంతకుముందు అయితే నాకు చాలా వరకు హెయిర్ ఫాల్ అయ్యేది. హెన్నా అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం మిక్స్ చేసుకోవాలి. మరి పలచగా ఉండొద్దు, మరి గట్టిగా కూడా ఉండొద్దు. హెయిర్కి ఎలా అప్లై చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే హెయిర్ అయితే చక్కగా కోమ్ చేసుకోవాలి, ఎక్కడ కూడా చిక్కులు లేకుండా. ఆల్మోస్ట్ నా హెయిర్ అయితే బ్లాక్గానే ఉంటుంది, నాకు వైట్ హెయిర్స్ అయితే లేవు. సో ఈ హెన్నా పెట్టుకుంటే కొంచెం హెయిర్ అనేది రెడ్గా బ్రౌన్ కలర్ లాగా అయితే అవుతుంది. సో నాకు అలా కలర్ వద్దు అనుకున్నాను కాబట్టి నేను హెయిర్కి అయితే లైట్గా ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టుకోవడం వల్ల హెయిర్ కలర్ అనేది చేంజ్ అవ్వదు. సో మనకు బ్లాక్ కలర్ ఉంది కాబట్టి బ్లాక్ కలరే ఉంటుంది. అలానే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు అండ్ ఇంకా హెయిర్కి కొంచెం రెడ్డిష్ కలర్గా కావాలి అనుకునే వాళ్ళైతే షాంపూతోని హెడ్ బాత్ చేసిన తర్వాత హెన్నా అనేది అప్లై చేసుకోండి. హెయిర్ సిల్క్నెస్కి, స్మూత్నెస్కి హెన్నా మిక్స్ చేసుకునేటప్పుడు ఎగ్ వైట్ని కూడా మిక్స్ చేసుకుంటారు. సో నాకు ఆ విధంగా అయితే ఇష్టం లేదు ఎగ్ యూజ్ చేయడం, అందుకే నేనైతే ఎగ్ అయితే ఏం వేసుకోలేను. మీకు ఇష్టం ఉంటే ఎగ్ వైట్ అయితే యూజ్ చేసుకోవచ్చు. నాకైతే షార్ట్ హెయిర్ కాబట్టి నాకు ఒక 15-20 మినిట్స్లోనైతే కంప్లీట్ అయిపోయింది. ఇక లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళైతే మీ ఒక్కరితో అయితే పెట్టుకోవడం కాదు, ఎవరి హెల్ప్ అయినా సరే తీసుకోండి. సో నా షార్ట్ హెయిర్ కాబట్టి నాకు నచ్చిన విధంగా నేనైతే అలా అప్లై చేసుకున్నాను హెయిర్కి. ఈ హెన్నాని మనం 1 మంత్కి ఒకసారి రెగ్యులర్గా పెడుతూ ఉంటే మనకు హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గుతుంది అండ్ హెయిర్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. హెయిర్ హెల్తీగా ఉండాలంటే మనకు ఈ హెన్నా ప్యాక్ అయితే సరిపోదు, మనకు కావాల్సిన ఫుడ్ కూడా తీసుకోవాలి. ఎక్కువగా ఆలోచనలు కూడా పెట్టుకోవద్దు, మంచి నిద్ర కూడా ఉండాలి. సో ఇవన్నీ మనకు కరెక్ట్గా ఉంటేనే మన హెయిర్ కూడా హెల్తీగా ఉంటుంది. ఇవన్నీ లేకుండా మనం హెయిర్కి హెన్నా అప్లై చేస్తే ఎలాంటి బెనిఫిట్స్ అయితే ఉండయి. మన హెయిర్కి తగ్గట్టు మన ఫుడ్ కూడా తీసుకోవాలి. మన బాడీలో ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ కరెక్ట్గా ఉంటే మన హెయిర్ కూడా హెల్తీగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టు హెయిర్కి హెన్నాని ఆ విధంగా అయితే అప్లై చేసుకోండి, రౌండ్గా అట్లా చుట్టూ చుట్టేస్తూ. సో మీకు ఈ విధంగా రాకపోతే కనుక మీకు ఏ విధంగా అప్లై చేసుకోవాల్సి వస్తే ఆ విధంగా అప్లై చేసుకోండి. నేనైతే ఇక్కడ హ్యాండ్ గ్లౌస్ కూడా యూజ్ చేయలేను, మీరు కావాలనుకుంటే హ్యాండ్ గ్లౌస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మదర్స్ ఫుడ్ అంటే కిడ్స్కి ఫుడ్ తినిపించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అయితే హ్యాండ్ గ్లౌస్ అయితే యూజ్ చేయండి.
అంతా అప్లై చేసిన తర్వాత కొద్దిసేపు అయితే ఆరనివ్వాలి. నేనైతే ఒక 2 అవర్స్ అయితే అలా ఉంచుకున్నాను. 2 అవర్స్ అయిన తర్వాత నేను హెడ్ బాత్ చేశాను. షాంపూ కూడా యూజ్ చేయొద్దండి. నేనైతే షాంపూ అయితే యూజ్ చేయలేను, నార్మల్గానే హెడ్ బాత్ చేశాను. హెడ్ బాత్ చేశాక నా హెయిర్ అనేది స్మూత్గా షైనీగా అయితే ఉంది.
మనం అందంగా కనపడాలి అంటే ఫేస్ ఒకటే కాదండి, మన హెయిర్ కూడా ముఖ్యమే. సో హెయిర్ అనేది మనకి ఎప్పుడు హెల్తీగా, షైనీగా, స్మూత్గా ఉంటే ఆటోమేటిక్గా మనం అందంగానే కనపడతాము.
ఈ హెన్నాని యూజ్ చేయడం వల్ల నా హెయిర్ అయితే 1 ఇంచ్ వరకు అయితే హైట్ పెరిగింది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు నా వీడియోని చూసినందుకు thank you.